దళిత పట్ల కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఎస్సీసీఎల్ అధ్యక్షుడు సుధాకర్ బాబు మండిపడ్డారు. కూటమి ప్రభుత్వానికి ఓటు వేయలేదనే కారణంతో టీడీపీ నేతలు ఇళ్లపైకి వెళ్లి దాడులు, ఆస్తులను తగలబెట్టడంతో పాటు మహిళలపై వేధింపులకు గురి చేయడం దారుణమని ఆయన ఆరోపించారు. కర్నూలు జిల్లాలో పత్తికొండ నియోజకవర్గంలోని బొమ్మిరెడ్డిపల్లెలో ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన కొన్ని కుటుంబాలను గ్రామం నుండి వెలివేయడం జరిగిందని, దీనిపై జిల్లా ఎస్పీ బిందు మాధవ్ దృష్టికి తీసుకొచ్చామని తెలిపారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయకపోవడంతో పాటు ఇలాంటి దారుణాలు చేయడం హేయమైన చర్య అని ఆయన విమర్శించారు. ఈ కార్యక్రమంలో పత్తికొండ మాజీ ఎమ్మెల్యే శ్రీదేవితో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నంద్యాల జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి పాల్గొన్నారు.
గ్రామంలోంచి వెలేశారు, గ్రామ బహిష్కరణ చేశారు. మూడు వందల ఎకరాల పైచిలుకు భూమి ఈ రోజున బీడు భూమిగా మారిపోయింది. చదువుకునే పిల్లలకు చదువు పోయింది. బాలింతలు, వికలాంగులు పూర్తిగా ప్రభుత్వం నుంచి రావాల్సిన ఏ ఒక్క పథకాన్ని పొందలేకపోతున్నారు. చిట్ట చివరికి మిత్రులారా, రేషన్ బియ్యాన్ని కూడా తీసుకునేదానికి ఈ రోజున అవకాశం లేకుండా పోయింది గ్రామంలో. ఎందుకు ఈ వివక్ష? ఏమిటి దారుణం? ఓ తప్పుడు సంఘటన జరిగింది, ఓ దురదృష్టకరమైన సంఘటన జరిగింది. కేవలం మీ వాడి యొక్క దురహంకారంతో, మీ వాడి యొక్క దౌర్జన్యకాండతో మీ రౌడీ షీటరు దళిత మాదిగపల్లి మీద పడి దారుణమైన అఘాయిత్యం చేస్తుంటే అడ్డుకున్నారు, ప్రాణాలను అడ్డం పెట్టి పోరాడారు. దాని మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకోమని మేము అడుగుతున్నాం. ఇప్పటికే మీరు జైలుకు పంపారు, లేదు మీరు ఛార్జ్షీట్ వేసిన తర్వాత మళ్ళీ శిక్ష జడ్జి గారు వేస్తారు, చట్టం తన పని తను చేస్తుంది. కానీ గ్రామం నుంచి విలేసే కార్యక్రమం ఎక్కడుందని చెప్పి అడుగుతున్నాం. ఈ రోజున నేను, శ్రీదేవమ్మ గారు, గౌరవనీయులు పార్టీ అధ్యక్షులు రాంభూపాల్ రెడ్డి గారు, సతీష్ గారు నలుగురం కూడా ఎస్పీ గారిని కలిసాం. వారు చాలా సానుకూలంగా స్పందించారు. మాకు వారి మీద ఇంకా నమ్మకం ఉంది. ఎనిమిది నెలలైనా ఇంకా నమ్మకం ఉంది. చట్టాన్ని గౌరవించాలని దృఢ నిశ్చయంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఉన్నాం. వారు మాకు మాట ఇచ్చారు, విడతల వారీగా అందరినీ గ్రామంలోకి తీసుకుంటానని చెప్పారు. ఆ మాటను మేము గౌరవిస్తూ వచ్చే శుక్రవారం వరకు ఆశతో ఎదురు చూస్తాం. శుక్రవారం రోజు కనుక మా వాళ్ళని గ్రామంలోకి తీసుకోకపోతే, ఎలా చేయకపోతే మేము చట్ట ప్రకారమైనటువంటి చర్యలకు ముందుకు వెళతామని.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం. తిరిగి రేపటి వార్తల్లో కలుసుకుందాం.